ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. మనిషిలోని ఆత్మశక్తి తన శరీరాన్ని ఉపయోగించి తన మనసులోని ఒక మాట అంటే ఆ మాట శక్తి తరంగమై శక్తి మాధ్యమం ద్వారా ప్రయాణించి మరో మనిషి శరీరం తాకుతుంది. ఆ శరీరం యొక్క జ్ఞానేంద్రియాల ద్వారా లోనికి చేరిన ఆ మనిషిలోని ఆత్మశక్తి అది వింటుంది. అంతా ఒకే శక్తి, అదే విశ్వశక్తి. అది అంతటా వ్యాపించి ఉంది, ప్రతి జీవిలో ఉంది. ఏ జీవిని చూసినా ఈ శక్తి దృక్పథం లేదా శక్తి భావం రావాలి. ఆ భావం ఏర్పడడంతో పాటుగా కొంత వైరాగ్యం కూడా తెచ్చుకోవాలి. అప్పుడే మానసిక అలజడి, ఒత్తిడి తగ్గి చేస్తున్న అన్ని ప్రాపంచిక పనులలో సమర్థత పెరిగి గెలుపులు ఉంటాయి. కానీ వాటిని అనుభవిస్తూ వాటికే అతుక్కుపోకుండా ధ్యాన సాధన కూడా చేస్తూ ఉండాలి. అలా చాలా కాలం చేస్తే ధ్యాన ఫలితమైన స్థితప్రజ్ఞ వస్తుంది. దానితో శాశ్వత శాంతి, ఆనందం కలుగుతాయి. అనగననగ రాగమతిశల్యుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. ఈ పాట లింకును కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. ఏ విధంగా అయితే ప్రపంచ సుఖాల కోసం వాటి వెంట పరిగెడుతూ ఉంటే అదే సుఖం అలవాటు అయిపోతుందో, అదేవిధంగా ధ్యాన సుఖం కూడా సాధనతో అలవాటైపోతుంది. ఎక్కడో చదివాను, ఇరవై ఒక్క రోజులు ఒక పనిని ఇష్టంగా చేస్తూ దాని ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటే అది అలవాటుగా మారుతుంది అని. అయ్యప్ప మాల వేసుకున్న వారు నలభై రోజులు దీక్ష పట్టడం కూడా దీక్ష సాధన మరియు దీక్ష ద్వారా పొందే ఫలితం అలవాటుగా మారడం కోసం మాత్రమే. వాడని ద్వితీయ మనసు మారుతుంది. ప్రపంచాన్ని వాడకపోతే పైన చిత్రపటంలో చూపించిన డిలోని ప్రాపంచిక కోరికలు మరియు సమాచారం నశించిపోతాయి. అలాగే ధ్యానం చేయడం వాడకపోతే డిలోని ధ్యాన కోరిక క్షీణిస్తుంది. అలవాటైన డిలోని ఆలోచనలను వాడకుండా ఉండలేను అన్నాడు నాకు తెలిసిన ఒక వ్యక్తి. అతను అలవాటైన సిగరెట్ తాగడం మాత్రం మానేశాడు. ఎందుకు అంటే మరణ భయం వలన. మరి సిగరెట్ ఎలా మానేశారో అని అడిగితే, అలవాటుగా మారిన సిగరెట్ను వాడడం మానేయడానికి వక్కపొడిని అలవాటు చేసుకున్నాను, ఇప్పుడు ఆ వక్కపొడి అలవాటుగా మారిపోయింది అన్నాడు. ఇదే దారి మళ్లింపు పద్ధతి, అంటే డైవర్షన్.
ద్వితీయ మనసును వాడకుండా ఉండడం ఎలా? వక్కపొడి లాంటిది మనసు నుండి దారి మళ్లించేది ఏదైనా ఉందా అంటే ఉంది, కానీ అది పదార్థం కాదు, ఒక పద్ధతి, అదే ధ్యానం. బలహీనపరిచే చెడు అలవాట్లను మార్చడానికి దారి మళ్లింపు పద్ధతి ఉపయోగించినట్లే అదే దారి మళ్లింపు పద్ధతిలో అంటే డైవర్షన్ పద్ధతిలో ఏబీసీ ధ్యాసను డిఈఎఫ్ నుంచి జీహెచ్ వైపు మళ్లించాలి. అనుకోకుండా ఏబీసీ ధ్యాస డిలోని చెడు ఆలోచన మీద పడగానే వెంటనే దానిని వ్యతిరేకించే మరో ఆలోచన, మంచి ఆలోచన మీదకు మళ్లించాలి. ఉదాహరణకు ఎదుటివాడికి నష్టం చెయ్యాలి అని అనుకోగానే వాడికి నష్టం చేయడం వలన నాకు లాభమేమిటి, లేదా ఇలా చేయడం నేరం కదా, లేదా వాడు కూడా నాలాంటి ఆత్మని కదా అని ఆలోచించి చెడు ఆలోచనను వదిలివేయాలి. రోజుకు రోజు ఒక అరగంట సమయం కేటాయించి క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలి. అలా చేస్తూ ఉంటే ఎప్పుడంటే అప్పుడు ధ్యాసను ధ్యానం వైపు మళ్లించే శక్తి వస్తుంది. బయట తిరుగుతూ ఉన్నప్పుడు కళ్ళు తెరిచి కూడా ధ్యాసను హృదయం మీద కానీ స్పర్శ మీద కానీ ఉంచవచ్చు. ప్రాపంచిక జ్ఞానం స్కూల్లో దొరుకుతుంది లేదా బయట దొరుకుతుంది, కానీ ఆత్మజ్ఞానానికి మనలోకే మనం ప్రయాణం చేయాలి. అందుకు బాహ్యమైన విషయాలు వదలాలి. అప్పుడు తగినంత సమయం దొరుకుతుంది ధ్యానం చేయడానికి. బాహ్య ప్రపంచంలో గెలుపుకు మనసుకు నిరంతరంగా అతుక్కొని ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. అయినా ఫలితం ప్రకృతి ఆధీనం. మనసు అనేది పాములు పళ్లతో నిండిన గంప లాంటిది. పండు కోసం చేయబెడితే ఒక్కోసారి పాము కాటు వేయవచ్చు. భోగి అయినవాడు రోగి అయ్యేంత వరకు ఆగి తర్వాతే యోగి కావాలనుకుంటాడు. మరికొందరు రోగి అయిన తర్వాత కూడా తప్పించుకునే ప్రయత్నం చేయకుండా రోగిగానే ఉండిపోతారు. తెలివైనవాడు ప్రాపంచిక దుమ్ము అంటకముందే అంటడం తప్పనిసరి అని ముందే ఊహించుకొని వదిలి వదిలించుకునే ధ్యానం సాధన చేస్తూ ఉంటాడు. అంటే రోగం వస్తుందని ముందే ఊహించుకొని రోగం రాకుండా జాగ్రత్త పడతాడు. కాబట్టి చిన్నతనం నుంచి ధ్యానం నేర్చుకుని సాధన చేస్తూ ఉండాలి.